స్ట్రైట్ చేసుకొని రైట్ తిప్పండి. రోడ్ దిగుతుంది మేడం, స్ట్రైట్ చేసేసుకోండి. యాక్సిలేటర్ కొద్దిగా లెఫ్ట్కి రానివ్వండి, మళ్ళీ స్ట్రైట్ చేసుకోండి, కొద్దిగా రైట్, స్లోగా టర్న్ చేయాలి. లెఫ్ట్ బట్ రావాలి, మనం మన లైన్లోకి మనం వచ్చేసేయాలి. స్ట్రైట్ చేసేసుకోవాలి. అలాగే పట్టుకుంటే రైట్ కానీ లెఫ్ట్ కానీ వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది అన్నట్టు. రైట్ ఇండికేటర్ అయ్యండి, వెళ్ళండి, యాక్సిలేటర్ ఇవ్వండి, యాక్సిలేటర్ రిలీజ్ చేయండి, బ్రేక్ పట్టుకొని రైట్ తిప్పండి, బస్ తిప్పండి, ఇంకొద్దిగా తిప్పండి, తిప్పండి, బస్ స్ట్రైట్ చేసుకోండి. సారీ, స్ట్రైట్ చేసుకోండి, కొద్దిగా రైట్, యాక్సిలేటర్ ఇవ్వండి, స్లోగా ఇవ్వండి, హారన్ అప్లై చేయండి, రైట్ తిప్పండి, కొద్దిగా స్ట్రైట్ చేసుకోండి. వెహికల్ వెళ్ళదు కదా మేడం, ఏం చేయాలి?
బ్రేక్
చేయండి మరి. ఎస్, బ్రేక్ రిలీజ్ చేయండి, లెఫ్ట్ లైట్గా లెఫ్ట్గా రానివ్వండి, స్ట్రైట్ చేసేసుకోండి. రైట్ తిప్పండి, కొద్దిగా స్ట్రైట్ చేసుకోండి, ఎక్సలేటర్ ఇవ్వండి, హారన్ చేయండి, స్లో చేయండి, బ్రేక్ చేయండి, బ్రేక్ చేయండి. ఎస్, బ్రేక్ రిలీజ్ చేయండి, కొద్దిగా లెఫ్ట్కి రానివ్వండి, స్ట్రైట్ చేసుకోండి, వెళ్ళండి, రైట్ తిప్పండి, స్ట్రైట్ చేసుకోండి, లెఫ్ట్ ఇండికేటర్ వేయండి, బ్రేక్ చేయండి, బ్రేక్ చేయండి, బ్రేక్ రిలీజ్ చేయండి, రైట్ తిప్పండి, ఆటోకు టచ్ అవుతుంది కదా, లెఫ్ట్ తిప్పండి, తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, రైట్ సైడ్ చూసుకోవాలి. ఎస్, తిప్పండి, రైట్ తిప్పండి. ఎటు వెళ్తుంది మేడం వెహికల్? స్ట్రైట్ చేసుకోండి, కొద్దిగా రైట్ తిప్పండి, మళ్ళీ స్ట్రైట్ చేసుకోండి, యాక్సిలేటర్ ఇవ్వండి స్లోగా. ఎస్, యాక్సిలేటర్ రిలీజ్ చేయండి, రైట్ తిప్పండి, కొద్దిగా రైట్ తిప్పండి, మళ్ళీ స్ట్రైట్ చేసేసుకోండి, యాక్సిలేటర్ ఇవ్వండి స్లోగా, రైట్, రైట్ ఇండికేటర్ వేయండి, కొద్దిగా రైట్ తిప్పండి మేడం. ఎస్, మనం ఏదైతే లైన్లో ఉంటున్నామో అదే లైన్ కంటిన్యూ చేయాలి. రైట్ తిప్పండి, కొద్దిగా రైట్ తిప్పండి, బస్, లెఫ్ట్ తిప్పండి స్లోగా, స్లోగా మేడం, రైట్ తిప్పండి కొద్దిగా, బస్. మీరు ఫాస్ట్గా అనేస్తున్నారు, ఫాస్ట్గా అంటే ఇటు లెఫ్ట్ సైడ్ కూడా చూడాలి కదా మనము, ఎందుకంటే స్ట్రైట్ రోడ్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు రైట్ నుంచి లెఫ్ట్ నుంచి ఏ వెహికల్ వస్తుందని అబ్జర్వేషన్ చేయాలి. కొద్దిగా రైట్ తిప్పండి, స్లోగా రైట్ తిప్పండి. ఇక్కడ చూడండి బైక్ వస్తుంది, లెఫ్ట్ సైడ్ చూడండి మేడం, ఇగో ఇక్కడ ఆటో వస్తుంది, రైట్ తిప్పండి, స్ట్రైట్ చేసేసుకోండి. రైట్ లెఫ్ట్ మొత్తం అబ్జర్వేషన్ చేయాలి మేడం. తిప్పండి, రైట్ తిప్పండి, స్ట్రైట్ చేసుకోండి. యాక్సిలేటర్ ఇవ్వండి. యాక్సిలేటర్ రిలీజ్ చేయండి. యాక్సిలేటర్ ఇవ్వండి. రైట్ తిప్పండి కొద్దిగా. స్ట్రైట్ చేసుకోండి. స్లోగా వెళ్ళండి మేడం. యాక్సిలేటర్ వదిలేసేయండి, వదిలేసేయండి, యాక్సిలేటర్ వదిలేసేయండి మేడం. స్లోగా వెళ్ళండి, ఓకేనా? మనకు వెహికల్ వచ్చేంత వరకు నిదానంగానే వెళ్ళాలి. అంత హెవీగా ప్రెస్ చేయకూడదు, లైట్గా ప్రెస్ చేయాలి. నిన్న మీరు అడిగారు కదా, మా వెహికల్ కొద్దిగా ప్రెస్ చేసినా వెళ్తుందని.
Sir.
So అంత ప్రెస్ చేయకుండా ఉండండి, లైట్గా ప్రెస్ చేయండి.
Okay sir.
చేయండి మేడం, లైట్గా ప్రెస్ చేయండి. లైట్గా, అంత ప్రెస్ చేయకండి, లైట్గా అంతే ప్రెస్ చేయండి. చూడండి వెళ్తుంది. కొద్దిగా ప్రెస్ చేయండి ఎక్కువ. చూడండి ఫాస్ట్ పెరుగుతుందా మేడం?
Fast పెరిగింది సార్.
అది. సో మీ వెహికల్లో మీకు ఎంత అవసరమో అంతే ప్రెస్ చేయాలి అని అంటున్నాను. ఇప్పుడు మీకు ఎంత అవసరమో అంతే ప్రెస్ చేయండి.
Okay sir.
లైట్గా ప్రెస్ చేయండి. చూడండి వెళ్తూ ఉంది. మళ్ళీ హెవీగా ప్రెస్ చేయండి, కొద్దిగా ఫోర్స్గా ప్రెస్ చేయండి. చూడండి స్పీడ్ పెరుగుతూ ఉంది.
స్పీడ్ పెరిగింది సార్.
సో అది మీరు ఎంత అవసరమో అంత ప్రెస్ చేసుకోవాలి మీ వెహికల్లో.
ఓకే.
లైట్గా బ్రేక్ చేయండి, చేయండి, లైట్గా చేయండి, ఇంకొద్ది హెవీగా చేయండి. చూడండి సడన్గా ఆగింది.
సడన్గా
బ్రేక్ రిలీజ్ చేయండి. మీరు అంటే ఎంత ప్రెస్ చేస్తే అంత ప్రెస్ అవుతుంది, అంతే చేసుకోవాలి.
ఎంత కావాలో అంత చేయాలి.
యాక్సిలేటర్ ఇవ్వండి. ఎస్, యాక్సిలేటర్ రిలీజ్ చేయండి. ఎస్, లైట్గా లెఫ్ట్ తిప్పండి, స్ట్రైట్ చేసుకోండి. మీకు స్లోగా వెళ్ళినప్పుడే వెహికల్ మనకు ఎంత డిస్టెన్స్లో వెళ్తుంది, ఏ సైడ్ వెళ్తుందని అర్థమవుతూ ఉంటుంది మేడం. సో ఇన్ కేస్ ఫాస్ట్గా వెళ్తే వెళ్ళిపోతాం, వెళ్ళాల్సిన గమ్యానికి 5 మినిట్స్లో వెళ్ళేది 2 మినిట్స్లోనే వెళ్ళిపోతాం అన్నట్టు. సో కాకపోతే మనం ఏంటంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్ అర్థం చేసుకోవడానికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి వెళ్ళడమే లేట్గా వెళ్తే అయిపోతుంది. అంటే లేట్గా వెళ్ళాలంటే కొద్దిగా యాక్సిలేటర్ తక్కువ ఇచ్చుకోవాలి.
ఓకే.
యాక్సిలేటర్ రిలీజ్ చేయండి, లైట్గా లెఫ్ట్ తిప్పండి, రైట్ లైన్లోకి వెళ్ళకూడదు, స్ట్రైట్ చేసేసుకోండి. ఎస్, యాక్సిలేటర్ ఇవ్వండి స్లోగా. లెఫ్ట్ ఇండికేటర్ వేయండి మేడం. ఎస్, లైట్గా లెఫ్ట్ రండి, యాక్సిలేటర్ వదిలేసండి. బ్రేక్ నేను చెప్పకున్నా మీ అంతటికి మీరు ట్రై చేయాలి మేడం. లైట్గా లెఫ్ట్ తిప్పండి, లైట్గా తిప్పండి, సరిపోతుంది. టర్నింగ్ ఉంది కదా, తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, తిప్పండి. బస్ 1 సెకండ్, వాపస్ చేయండి, చేయండి వాపస్. బస్ యాక్సిలేటర్ ఇవ్వండి, యాక్సిలేటర్ రిలీజ్ చేయండి, కొద్దిగా రైట్ టర్న్ చేయండి, స్ట్రైట్ చేయండి, రైట్ టర్న్ చేయండి కొద్దిగా, వెళ్ళండి, స్ట్రైట్ చేసుకొని యాక్సిలేటర్ ఇవ్వండి స్లోగా, రైట్ తిప్పండి, బ్రేక్. లారీ వస్తుంది కదా చూసుకోవాలి.
బ్రేక్ రిలీజ్ చేయండి, రైట్ తిప్పండి. మీరు బ్రేక్ చేసేటప్పుడు మిర్రర్ అబ్జర్వేషన్ చేశారా మేడం? ఒకసారి చూడండి, బ్యాక్ సైడ్ కారు ఉండిపోయింది.
కారు ఉంది సార్.
లెఫ్ట్ తిప్పండి, అప్పుడు మనం నిదానంగా బ్రేక్ చేయాలి. తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, తిప్పండి. మీరు ఇటు తిప్పితే ఈ లైన్లో స్ట్రైట్ అవుతుంది, లేదంటే ఆ కార్ దగ్గరికి వెళ్ళిపోతుంది అన్నట్టు. స్ట్రైట్ చేయండి, చూడండి లెఫ్ట్కి వెళ్ళిపోతుంది చూసారా, ఆ ఫ్లెక్సీ దగ్గరికి వెళ్ళిపోతుంది.
ఎస్ సార్.
స్ట్రైట్ చేసుకోండి, స్ట్రైట్ చేసుకోండి, వెళ్ళండి. ఎక్సలేటర్ ఇవ్వండి. మీరు బ్రేక్ చేసేటప్పుడు బ్యాక్ సైడ్ కూడా అబ్జర్వేషన్ చేయాలి. ఎటు వెళ్తుంది మేడం వెహికల్?
నన్ను మధ్యలో చేద్దాం అనుకుని అటు వెళ్ళిపోయింది సార్.
మళ్ళీ స్ట్రైట్ చేయండి మరి ఇప్పటికైనా
ఆగిపోయింది సార్ అది.
చేయండి మేడం, స్టార్ట్ చేయండి మేడం. స్టీరింగ్ స్ట్రైట్గా పట్టుకోండి, అది స్ట్రైట్గా వెళ్తుంది.
ఓకే.
రోడ్డు లెఫ్ట్ ఉంది కాబట్టి మీరు లెఫ్ట్ తిప్పండి. స్టీరింగ్
ఇప్పుడు ఆగి బ్రేక్ వేసాను, ఆగిపోయింది ఎందుకు సార్ అది?
ఇంజన్ ఆఫ్ అవుతుంది మేడం.
ఓకే.
యాక్సిలేటర్ ఇవ్వండి. అంటే క్లచ్ ప్రెస్ చేయలేదు కాబట్టి అక్కడ ఆగిపోయింది అన్నట్టు.
Okay.
Accelerator release చేయండి. ఇప్పుడు అక్కడ టర్నింగ్ ఉంది మేడం, మీరు టర్న్ చేస్తేనే టర్న్ అవుతుంది, లేదు అంటే అక్కడ రోడ్ ఎండ్ ఆఫ్ ఉంది కాబట్టి అందులోకి వెళ్ళిపోయి కింద పడిపోతుంది వెహికల్. చూడండి స్ట్రైట్గా వెళ్ళిపోతూనే ఉంది.
Yes sir.
మీ రోడ్ ఎటు ఉంది మేడం? స్ట్రైట్ చేసుకోండి. చెప్పాలి మేడం, మీరు ఎటు ఉంది అని అంటే అన్నప్పుడు చెప్పాలి. కొద్దిగా రైట్కి ఉందా లెఫ్ట్కి ఉందా తెలియాలి కదా, మీకు కూడా తెలియాలి కాబట్టి మిమ్మల్ని అడుగుతున్న క్వశ్చన్.
Okay sir.
స్ట్రైట్ చేసేసుకోండి, యాక్సిలేటర్ ఇవ్వండి. ఎందుకంటే ఎవ్రీ టైం నేను రైట్ తిప్పండి, హారన్ చేయండి, ఇవన్నీ నేను చెప్పకుండా మీరు చేసేటట్టు ఉండాలి అని అంటున్నాను నేను.
Okay.
ఎందుకంటే ఎవ్రీ టైం నేను చెప్పాను అనుకోండి, రేపు పొద్దున మీ కార్లో ఎవరు ఏం చెప్పట్లేదని ఆలోచించుకోవాల్సి వస్తుంది. టైం తీసుకున్న లోపు మన వెహికల్ వెళ్ళిపోతుంది అక్కడ నుంచి వెళ్ళి. లైట్గా లెఫ్ట్ తిప్పండి, తిప్పండి, లైట్గా లెఫ్ట్ తిప్పండి, తిప్పండి, లైట్గా లెఫ్ట్ తిప్పండి. బస్, ఎక్కువ టర్న్ చేయకూడదు. లైట్గా అంటే నిదానంగా టర్న్ చేయాలి. స్ట్రైట్ చేయండి, మళ్ళీ ఏమంటే స్ట్రైట్ చేయాలి. ఈ స్ట్రైట్ చేయడం కూడా మీ అంతటికి మీరు ట్రై చేయండి అని అడుగుతున్నాను మేడం. చూడండి స్ట్రైట్గా కిరాణా షాప్ దగ్గరికి వెళ్ళిపోతుంది. మీరు ఎటు వెళ్ళాలి?
స్ట్రైట్కి వెళ్ళాలి సార్. లెఫ్ట్కి తిరిగి స్ట్రైట్ చేయాలి.
లెఫ్ట్కి వెళ్ళాలి మేడం. లెఫ్ట్ టర్నింగ్ ఉంది, లెఫ్ట్ Turn తీసుకోవాలి.
Left. Okay.
Again తర్వాత స్ట్రైట్ చేసుకోవాలి. స్ట్రైట్ రోడ్ వచ్చిన తర్వాత స్ట్రైట్ చేసుకోవాలి. ఈ కర్వ్ అనేది చూడండి ఎంత టర్న్గా ఉందో అని. లైట్గా టర్న్ చేయండి. ఆ పర్సన్స్ దగ్గరికి స్ట్రైట్గా అనిపిస్తుంది కదా, స్ట్రైట్ చేసుకోండి.
Yes.
అక్కడికి వెళ్ళాక టర్నింగ్ అనిపిస్తుంది మీకు, అనిపిస్తుంది కాబట్టి ఇంత దూరంలోనే మీకు తెలిసిపోతుంది. సో అక్కడికి వెళ్ళాక రైట్ టర్న్ చేయండి, లైట్గా టర్న్ చేయండి. అంత ఎక్కువ టర్న్ చేయకండి, లైట్గా అంటున్నాను మేడం, నిదానంగా టర్న్ చేయండి. రైట్ తిప్పండి, కొద్దిగా రైట్.
స్ట్రైట్ చేసుకోండి. చూడండి వెహికల్ ఎటు వెళ్తుంది మేడం.
లెఫ్ట్కి వెళ్తుంది సార్.
అమ్మ టర్న్ చేయండి. నేను అడిగే లోపు మీరు స్ట్రైట్ చేసేసుకోవాలి. ఆలోచించామనుకోండి ఒక సెకండ్లో జరిగిపోతుంది మేడం ఇన్సిడెంట్ అనేది. ఓకేనా? ఆ పర్సన్ కోసం హారన్ చేయండి. ఎస్, స్ట్రైట్ చేయండి మేడం. మీరు లెఫ్ట్కి తిప్పకండి. చూడండి లెఫ్ట్కి వెళ్ళిపోతుంది, ఇలాగా వెళ్ళిపోతుందా?
తిప్పట్లే కదా సార్. అవును వెళ్తుంది, మీరేం తిప్పలే కదా సార్.
మరి తిప్పారు కదా. ఇక్కడ చూడండి మేడం, ఇప్పుడు ఎంత తిప్పారు? స్ట్రైట్గా ఉందా మేడం అక్కడ వెహికల్ చూడండి?
లేదు సార్, క్రాస్గా ఉంది.
లేదు. కొద్దిగా లెఫ్ట్ తిప్పండి. తిప్పారు కదా, మళ్ళీ స్ట్రైట్ చేయండి వాపస్.
Okay sir.
మీరు తిప్పితేనే తిరుగుతుంది మేడం, దాని అంతకు తాను వెళ్ళదు. ఎక్సలేటర్ ఇవ్వండి, ఎక్సలేటర్ రిలీజ్ చేయండి. అట్లాంటి వాళ్ళు వస్తూనే ఉంటారు మేడం. మీరు బ్రేక్ చేసుకోవాలి. మీరు బ్రేక్ చేస్తేనే మన వెహికల్ అనేది ఆగడం జరుగుతూ ఉంటుంది.
ఆగి.
హారన్ చేయండి ఈ పర్సన్ కోసం. లైట్గా లెఫ్ట్ తిప్పండి. టర్న్ చేశారు కదా, మళ్ళీ వాపస్ చేయండి. మీరు ఆ వాపస్ చేయకపోయేసరికి లెఫ్ట్కి వెళ్ళిపోతుంది. బ్రేక్ రిలీజ్ చేయండి, నిదానంగా చేయండి, బ్రేక్ చేయండి. ఒక నిమిషం, బస్ వస్తుంది కదా, ఇక్కడ ముందట వెహికల్ వెళ్ళదు చూడండి, స్పేస్ లేదు కదా. బ్రేక్ రిలీజ్ చేయండి, కొద్దిగా రైట్ తిప్పండి, రైట్ తిప్పండి, ఆటో ఉంది తిప్పండి, బస్ లెఫ్ట్ తిప్పండి, తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, బస్ స్ట్రైట్ చేయండి. అక్కడ సిగ్నల్ దగ్గర నుంచి రైట్కి వెళ్ళాలి మేడం.